Audio Jungle.
Hi అండి, నమస్తే. నేను మీ కమల. Welcome to Kamala Vantinti Ruchulu. ఈరోజు మనం egg fried rice ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం బయట ఎప్పుడూ కూడా egg fried rice తింటానికి చాలా ఇష్టపడతాం కదా, కానీ దాంట్లో ఎసెన్స్, సాస్లు ఇవన్నీ వేసి చేస్తారు. బట్ అవన్నీ కూడా మన హెల్త్కి చాలా అసలు మంచిది కాదు కదా. దాని గురించి మన ఇంట్లోనే టేస్టీగా అండ్ హెల్తీగా నేను చెప్పేటువంటి ఈ విధానంలో చేసుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా కడాయి తీసుకోవాలండి. కడాయి తీసుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోనే చిటికెడు పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్టు, ఒక పావు టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఎగ్స్ బ్రేక్ చేసుకోవాలండి. ఇక్కడ ఎటువంటి ఎసెన్స్ యూస్ చేయకుండా చేస్తున్నాం కదండి fried rice, కాబట్టి ఎగ్ అనేది ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. మనం ఎగ్ ఫ్రై చేసుకుంటాం కదా, అదే విధంగా ముందుగా ఎగ్ ఫ్రై అయితే చేసుకుని ఉంచుకోవాలి. ఈ విధంగా బ్రేక్ చేసుకున్న తర్వాత ఎక్కువ కదపకుండా ఇవాళ మనం మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై అవనిద్దాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీన్ని మెల్లగా కదుపుకోవాలండి. ఎక్కువ కదిపేయడం వల్ల మనకి చిన్న చిన్న పీసుల కింద అయిపోతాయి. కాబట్టి ఇలా పెద్ద పీసులుగా ఉండేలాగా మనం కలుపుకుంటే మనకి చూడటానికి ఫ్రైడ్ రైస్లో తినడానికి కూడా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే పక్కకు తీసేసుకుందాము. ఓకే అండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇదే కడాయిలో మనం మళ్ళీ 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకుని దాంట్లోనే క్యారెట్ కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను క్యారెట్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. నేను ఇక్కడ 200 గ్రామ్స్ వరకు క్యారెట్ తీసుకున్నానండి. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అదేవిధంగా పొటాటో కూడా వేస్తున్నానండి, బంగాళదుంప. ఇవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ మీడియం సైజ్ బంగాళదుంపలు ఒక 3 వరకు తీసుకుని ముందుగా కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా వాటర్లో వేయటం వల్ల మనకి బంగాళదుంప అనేది బ్లాక్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి క్యాబేజ్ అండి. క్యాబేజీ వేయడం వల్లే మనకి ఈ గ్రేవీ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, క్యాబేజీని కూడా నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఇక్కడ మనం ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒక వంతు తీసుకుంటే క్యాబేజీ మాత్రం 2 వంతులు తీసుకోవాలండి. ఇక్కడ ఎక్కువగా ఈ క్యాబేజీ ఎక్కువ యూస్ చేయడం వల్ల మనకి ఈ మసాలా అనేది ఎక్కువ వస్తుందండి. అప్పుడు rice లోకి బాగా కలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వేసుకుని ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ క్వాంటిటీ ఎక్కువగా అనిపిస్తుంది కదండి, కానీ ఇది కుక్ అయితే మనకు ఆఫ్ ఆఫ్ అయిపోతుందండి, సగానికి సగం అవుతుంది. ఓకే, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. మన fried rice మొత్తానికి సరిపడా సాల్ట్ అయితే ఇక్కడే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ యాడ్ చేసేసుకుని మనకి ఎప్పుడైనా కొంచెం డౌట్ వస్తే లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఐదు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, 20 నిమిషాల తర్వాత మనకి మొత్తం కూడా సగానికి సగం అయిపోయింది కదా. అలాగే వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అయినాయి. చూస్తున్నారు కదా, క్యారెట్, బంగాళదుంప, అలాగే క్యాబేజ్ ఇవన్నీ కూడా చాలా బాగా ఉడికినాయండి. మనకి ఎక్కువ వెజిటేబుల్స్ బాగా ఓవర్గా కుక్ అయిపోకూడదండి, ఇక్కడ మీడియంగా కుక్ అయితే సరిపోతుంది మనకి. ఓకే అండి, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి 2 నుంచి 3 రెమ్మల వరకు లేతగా ఉన్నటువంటి కరివేపాకు, అలాగే పిడికెడు కొత్తిమీర కూడా వేసుకుందాము. ఈ రెండు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. ఓకే అండి, ఈ రెండు వేసిన తర్వాత దీంట్లో ఒక మసాలాలు వేసుకుందామండి. మన ఇక్కడ ఎటువంటి ఎసెన్స్ కానీ సాసులు కానీ ఏం యూస్ చేయట్లేదు. ఇక్కడ నేను మసాలా వేస్తున్నాను. దీన్ని జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి ఈ మూడు కలిపి నేను నూరుకున్నానండి. ఇది మిక్సీ పట్టాను. దాన్ని అయితే ఒక ఫుల్గా 2 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నానండి. ఈ రెండు కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వాలి. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇక్కడ మసాలా పచ్చివాసన అయితే మనకి పోయే వరకు ఫ్రై చేసుకున్నాము. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము.
ఇక్కడ దీంట్లోనే గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇక్కడ 5 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, నేనైతే తీసుకున్నానండి. ఇక్కడ హాఫ్ కిలో rice కి ఫుల్ ప్యాకెట్ వేసేస్తున్నాను. అంటే ఇంచుమించుగా 2 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. మీరు పెద్ద ప్యాకెట్లు ఏదైనా ఉంటే కనుక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఈ గరం మసాలా వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇది కంపల్సరీ వేయండి, అస్సలు స్కిప్ చేయొద్దు మీరు. ఓకే అండి, ఈ విధంగా వేసుకుని ఒకసారి మంచిగా మసాలా మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోని ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ కారం కూడా వేసుకుందాము. ఈ రెండు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకుని ఒకసారి ఒక్క నిమిషం మూత పెట్టుకుని దీన్ని మగ్గనిద్దాం మనం. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ ఉంది కదండి, దీన్ని కూడా వేసుకుని మసాలా మొత్తం దీనికైతే పట్టనిద్దాము. ఒక నిమిషం మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఓకే అండి, చూస్తున్నారు కదా, మనకు మసాలా అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకు ఎంత ఎక్కువ మసాలా తయారు చేసుకుంటే rice కి అంత బాగా పడుతుంది. ఇక్కడ నేనైతే rice ముందుగా కుక్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను బాస్మతి rice తీసుకోలేదండి, బిర్యానీ rice ఉంటుంది కానీ సన్న rice అది తీసుకున్నాను. ఈ విధంగా పొడి పొడిలాడేలాగా వండుకోవాలి. ఎప్పుడు కూడా fried rice కి అన్నం పొడి పొడిలాడేలాగా ఉండాలండి. ఇలాగ rice అంతా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుని సర్వ్ చేసుకుంటే మనకు fried rice అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఓకే, చూస్తున్నారు కదా, మరి ఎంతో టేస్ట్ అండ్ హెల్దీ అయినటువంటి fried rice అయితే రెడీ అయిపోయిందండి. వీటి కోసం, ఈ fried rice కోసం పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా బయట చాలా ఇష్టంగా తింటారండి fried rice అనేటప్పటికి. కానీ దాంట్లో ఎసెన్స్, సాస్లు ఇవన్నీ వేయటం వల్ల మన హెల్త్కి కూడా అసలు మంచిది కాదు కదా. కాబట్టి ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళ హెల్త్కి కూడా మంచిది. ఒకసారి తింటే అస్సలు వదిలిపెట్టరండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుద్ది. ఓకే అండి, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.